హాయ్ అండి, ఈరోజు మా బాబు ఫస్ట్ బర్త్డే, అందరు రండి. స్నిప్సీ స్నిప్సీ అంతా రెడీ అయినా?
ఆ, ఆ, అంతా రెడీయే.
బాబుకి గోల్డ్ చైన్ గోల్డ్ రింగ్ పెట్టావా?
పెట్టాను, మా అమ్మ వాళ్ళు తెచ్చిందేగా.
అదే తల్లి, మీ అమ్మ వాళ్ళు తెచ్చిందే. మొత్తానికి అయితే అంతా రెడీయేగా?
ఆ, రెడీయే.
మంచిగా జరగాలి ఫంక్షన్, అంతా గ్రాండ్గా ఉండాలి, సరేనా?
సరే.
సరే త్వర కానీ.
హాయ్ స్నిప్సీ. హాయ్ అన్నయ్య గారు, బాగున్నారా అండి?
హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నాం, కూర్చోండి కూర్చోండి.
హాయ్ స్నిప్సీ.
హాయ్ అన్నయ్య గారు, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
మేము బాగున్నాం.
చాలా రోజులైంది, కూర్చోండి. అయ్యో, పాస్టర్ గారు కాల్ చేయడం మర్చిపోయానే. హలో హలో పాస్టర్ గారు,
హలో హలో
పాస్టర్ గారు రెడీ అయినా? పాస్టర్ గారు
రెడీయే బాబు.
మీరు వచ్చి పాస్టర్ గారు ఇప్పుడు ప్రెసిడెంట్ పాస్టర్ గారు.
ప్రెజరా.
స్నిప్సీ
ఆ.
స్నిప్సీ బాబుని తీసుకుందా? పాస్టర్ గారు మీరు చిన్న ప్రార్థన చేసేసి భోజనాలు తినేసి వెళ్ళిపోతే సరిపోయిద్ది.
సరే,
ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవని, ఈ రోజంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మరి బాబుని దీవించండి ప్రభా యేసయ్య. మరి మంచి బుద్ధి బలాన్ని ఇవ్వమని ప్రభా యేసయ్య. మరి ఎవరెవరికైతే ఎవరెవరైతే ఈ ఫంక్షన్కి వచ్చారో వాళ్ళందరినీ క్షేమంగా వారి వారి ఇంటికి తీసుకొని వెళ్ళమని యేసయ్య పరిశుద్ధ నామంలో చిన్న ప్రార్థన యేసయ్య పాదాల కిందట అడిగి వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్.
ఆమెన్. పాస్టర్ గారు మీరు భోజనాలు చేయండి పాస్టర్ గారు. అమ్మ భోజన భోజనాలు పెట్టండి పాస్టర్ గారికి. ఏ కెమెరామ్యాన్ ఏది? Come on, cake cake cutting. A cameraman cake మంచి పడాలి తీ.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear baby, happy birthday to you.
మీరందరి భోజనాలు చేసేయండి. ఫో ఆగండి ఆగండి, ఫోటోలు. ఏ బాబు మంచిగా కేక్ అంతా పడాలి ఫోటోలు, సరేనా? మంచిగా పడాలి, డెకరేషన్ మొత్తం ఇలా పడాలి మంచిగా. మంచిగానే పడుతున్నాయా అన్నీ?
బాబు మా డ్రెస్సెస్ అన్నీ మంచిగా పడాలి, ఓకేనా?
వావ్, ఇంత కాస్ట్లీ కేకా!
మంచిగా పడుతున్నాం అందరం. డెకరేషన్ కూడా మంచిగా పడాలి.
అయ్యో, బాబు ఏడుస్తున్నాడు.
బా ఇప్పుడే ఏడవాలా? పక్కన పెట్టి అక్కడ ఉయ్యాలో పడుకోబెట్టి.
అన్నయ్య గారు, భోజనాలు చాలా బాగున్నాయి, మనం ఫుల్గా తిన్నాము.
Thank you. Cam cameraman ఇదిగో ఈరోజు మీ డబ్బులు.
అబ్బా, ఫుల్ టైర్డ్ అయిపోయాం.
అసలు టైర్డ్ అయిపోవడం ఏమో కానీ అసలు ఈరోజు పార్టీ సూపర్ జరిగింది కదా స్లిప్సీ.
అవును
చాలామంది అప్రిషియేట్ చేశారు.
అవును. ఇంతకీ బాబేడి?
నాకేం తెలుసు, నువ్వే తీసుకున్నావు కదా.
ఇందాక నేను మీకే ఇచ్చా.
నాకు తెలీదు, ఇందాక నువ్వు పడుకోబెట్టడానికి తీసుకెళ్ళావు.
ఇందాక నేను ఉయ్యాల్లో వేసినట్టున్నా.
ఇక్కడే ఉంది ఉయ్యాల.
ఉయ్యాల దీని నిండా గిఫ్ట్స్ ఉన్నాయేంటి?
ఇంతసేపు బాబు ఇందులోనే ఉన్నాడా?
బాబు ఇందులోనే ఉన్నాడు.
అమ్మో, ఇంతసేపు ఇంతసేపు ఇందులోనే ఉన్నాడా?
బాబు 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 బాబు.
బాబు పలుకుతున్నాడా?
లేదు, పలకట్లేదు.
కనీసం ఊపిరాడుతుందా బాబుకి?
లేదు.
అయ్యో ఎవరు
బా
అయ్యో ఎవరి కోసమైతే ఇంత గొప్ప పార్టీ చేసామో వాళ్ళనే మనం బాబునే మనం నిర్లక్ష్యం చేసామే. అయ్యో
అయ్యో, ఎంత ఘోరం జరిగిపోయిందో.
అవును.
పార్టీ పార్టీ అని బాబునే నిర్లక్ష్యం పెట్టాము.
ఇలానే ప్రతి క్రిస్మస్కి జరుగుతుంది. అందరూ చూసాము ఎలా అయితే ఎంత గొప్ప పార్టీ బాబు కోసమే చేశారు, కానీ బాబుని నిర్లక్ష్యం చేశారు. చివరికి బాబుని కోల్పోయారు. అలానే ప్రతి క్రిస్మస్లో మనము ఏసే పుట్టాడని ఇవన్నీ చేస్తూ ఏసైని నిర్లక్ష్యం చేశాము. ఏ ఏసయ్య లేకుండా ఉండే Christmas ఆనందంగా ఏమాత్రము ఉండదు. కాబట్టి క్రీస్తుని కలిగి ఆయనను ఆరాధిస్తూ ఉంటూ మనము Christmas జరుపుకుంటే అది చాలా బాగుంటుంది. సో అందరం కలిసి ఆరాధిస్తూ క్రిస్మస్ని జరుపుకుందాం.
Thank you.
అర్థమైందండి Christmas సందేశం? అర్థమైంది కదా? బాబు కోసం Christmas పార్టీ పెట్టుకొని బాబును పక్కన పడేసి చనిపోయింది కూడా కనిపెట్టుకోలేని తల్లిదండ్రులు. అలాగే ఏసయ్య లేకుండా జరిగేది Christmas అనిపించుకోదు, నిజమైన ఆనందం అందులో ఉండదు అని చెప్పడం కోసం మా పిల్లలు ఈ స్కిట్ చేశారు. అర్థమైంది కదా?